అందరికీ నమస్కారం జూన్ మాసంలో జన్మించిన వారు త్వరగా ప్రేమలో పడతారు వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అవి చూద్దాం మనం ఆంగ్ల సంవత్సరంలో చూసినట్లయితే అప్పుడే ఆరో నెలలోకి వచ్చేసాము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము రిపీట్ జూన్ మాసంలో చాలా విశేషాలు ఉన్నాయి ఈ మాసంలో ఏరువాక పున్నమి అలాగే కాడెద్దులకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి పౌర్ణమి వేడుకలు చేస్తారు అలాగే వీటన్నిటి సంగతి పక్కన పెడితే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన నెల తేదీని బట్టి తనకు సంబంధించి అనేక లక్షణాలు రహస్యాలను తెలుసుకోవచ్చు వారు పుట్టిన నక్షత్రం కానీ గ్రహాలు కానీ రాసుల ఆధారంగా కానీ సానుకూల ప్రతికూల ఫలితాలను మనం అంచనా వేయవచ్చు ఈ నేపథ్యంలో జూన్ నెలలో పుట్టిన వాళ్ళ స్వభావం భవిష్యత్తు ఎలా ఉంటుందనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం ఎన్నికడికే వేయరనమాట వీళ్ళు జ్యోతిష్ శాస్త్రం ప్రకారము ఈ నెలలో పుట్టిన వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు వీళ్ళ స్వభావం చాలా నిరాడంబరంగా ఉంటుంది దయ వినయపూర్వకమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు ఎప్పుడు కూడా ఏదైనా అవసరమైతే ఎప్పుడు వెనుకాడకుండా సహాయం చేస్తారు స్నేహపూర్వకమైనటువంటి స్వభావం అందరినీ కలుపుకుపోతారు అందుకే వీళ్ళు ఆకట్టుకుంటారు ఊహాత్మకంగా ఉంటారు జ్యోతిష్యం ప్రకారం ఈ నెలలో పుట్టిన వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు ఈ నెలలో పుట్టిన వాళ్ళు మనసులో ఎన్నో రకాల ఉత్తేజకరమైనటువంటి ఆలోచనలు మెదులుతూ ఉంటాయి వీళ్ళు పగటి కళలు కూడా కంటూ ఉంటారు దీని అర్థం ఏంటంటే ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించి ఊహల్లో తేలిపోతూ ఉంటారు భావోద్వేగాలను అస్సలు నియంత్రించుకోలేరు మరి జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు అనమాట చాలా సందర్భాల్లో సరదాగా ఉంటారు నవ్వుతూ జోకులు వేస్తూ ఉంటారు సగడంగా వాళ్ళు ఆకస్మికంగా కోపం వచ్చేస్తూ ఉంటారు ఎందుకు ఇలా అంటే భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి చాలా తీవ్రంగా ప్రయత్నిస్తారు లైఫ్ లైన్ చూసినట్టయితే లవ్ లైన్ చూసినట్టయితే జూన్ నెలలో పుట్టిన వ్యక్తులు చాలా త్వరగా ప్రేమలో పడతారు తమ ప్రేమను త్వరగా వ్యక్తం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఎవరిని మోసం చేయకూడదనే ధోరణిలో ఉంటారు అదే వీళ్ళ ప్రత్యేకత అంతేకాదు జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు చాలా రొమాంటిక్ లైఫ్ రొమాంటిక్ లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు స్నేహపూర్వకంగా ఉంటారు జూన్ మాసంలో జన్మించిన వ్యక్తులు కళల పట్ల ఎక్కువ ఆసక్తి డ్యాన్స్ సాంగ్స్ స్పోర్ట్స్ వీళ్ళు అత్యంత ఎక్కువ ప్రతిభను కనబరుస్తూ ఉంటారు అంతేకాకుండా తమ తమ మాట తీరులో అందరిని ఆకట్టుకుంటూ ఉంటారు తమ సంభాషణలతో అందరినీ సంతోషపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు సక్సెస్ సాధిస్తారు మరి జూన్ మాసంలో పుట్టిన వ్యక్తులు చాలా తెలివైన వాళ్ళు ఎప్పుడూ చాలా చురుగ్గా ఉంటారు ఏ పని అనుకున్నా కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు ఎప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు ప్రతి విషయాన్ని సంపూర్ణంగా నమ్మిన తర్వాతే ఆచరణలో వెళుతూ ఉంటారు మరి నలుగురిలో కూడా ప్రత్యేకంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెప్పేటువంటి స్వభావం కూడా ఉంటుంది ఇలాంటి ప్రత్యేకమైనటువంటి వాళ్ళ యొక్క అభిరుచులు అలవాట్ల వలన జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు మరి మీరు ఎవరైనా జూన్ మాసంలో పుట్టారా కింద కామెంట్ చేయండి అందరికీ నమస్కారం ఈ వీడియోలో మకర రాశి వారికి సంబంధించి జూన్ మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు ధనిష్ణ నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఈ వారిగా పరిగణించబడతారు మరి మీ పేరు కనుక జా జీ కే ఖో గా అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి మరి ఈ మాసము విజయవంతమైన మాసంగా చెప్పొచ్చు విపరీతమైనటువంటి తెలివి కమ్యూనికేషన్ స్కిల్స్తో అనేక రకాల లాభాలని పొందుతారనమాట కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు అలాగే ముందు ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మెరుగైనటువంటి అవకాశాలు లభిస్తాయి పని వాతావరణంలో సమస్యలు మెల్లగా మీరు మాన్పుకోగలుగుతారు వ్యాపార భాగస్వాములతో సంబంధాన్ని దెబ్బతీసేటట్టుగా మాట్లాడకండి ఏదైనా ఇబ్బంది పాలైతే బయటికి రావడానికి చాలా కష్టమవుతుంది విద్యార్థుల గురించి మాట్లాడినట్టయితే ఈ నెల ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉంటుంది కొంచెం ఎక్కువగా శ్రమ దానికి తగిన ఫలితము చాలా అనుకూలంగా ఉంటుంది పోటీ పరీక్షల కోసం ప్రయత్నిస్తున్న వారికి చదువుతున్న విద్యార్థులకు అదృష్టం కలిసి వస్తుంది సోమరితనం మానుకుని కష్టపడి పనిచేయండి కుటుంబ సంబంధాలను అనుకూలంగా మార్చుకోండి కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా కాలం గడపడం విందు విహారాలు వినోదాలు అలాగే విహారయాత్రలు చేస్తారు ఆనంద వాతావరణం నెలకొంటుంది ఒకరి పట్ల ఒకరికి బాధ్యత ప్రేమ అనేవి పెరుగుతాయి అలాగే జీవిత భాగస్వామి పట్ల కానీ మీరు ప్రేమించిన వారి పట్ల కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు ఇది చాలా ప్రయోజనకరంగా మారుతుంది ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది నెల ప్రారంభంలో బుధుడు సూర్యుడు ఐదో ఇంట్లో ఉండడం పదకొండో ఇంటిని చూడడం ఫలితంగా ఆదాయం మెల్లగా పెరుగుతుంది ఆదాయాలు స్థిరంగా పెరుగుతాయి అలాగే నెల ఆరోగ్యవంతంగా రిపీట్ ఆరోగ్యపరంగా చూసినట్టయితే బలహీనమైనటువంటి మాసం అని చెప్పొచ్చు వాహన ప్రమాదాలు మంచి ఉన్నాయి జాగ్రత్తగా నడవండి బండి నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి దూర ప్రాంతాలు వెళ్ళేటప్పుడు అప్రమత్తంగా ఉండండి తద్వారా పరిస్థితి కొంతవరకు మెరుగవ్వచ్చు అలాగే వాయింగ్ రిపీట్ మార్నింగ్ వాక్ చేయడం కానీ లేదా యోగా ధ్యానం వంటి వాటి మీద ఎక్కువ కేటాయించండి దాని ద్వారా మెరుగైనటువంటి ఫలితాలు మానసికంగా ఉన్నటువంటి సంఘర్షణ తగ్గుముఖం పట్టడం జరుగుతుంది కోర్టు కేసులు కలిక్ వస్తాయి అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు తెచ్చిపెడుతుంది కళా రంగాల వారికి అనుకూలమైనటువంటి అవకాశాలు అందుకుంటారు మంచి గుర్తింపు లభిస్తుంది వాళ్ళకి మార్కెటింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలక్ట్రానిక్ బిల్డింగ్ మెటీరియల్స్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ రంగాల వారికి విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి మరి ఈ రాశివారు మరింత మెరుగైన ఫలితాల కోసము శనిదేవుడి మంత్రాన్ని పఠించడం శనికి తైలాభిషేకం చేయడం గురువుకి నలుపు రంగులో ఉండే మిఠాయిని సమర్పించడం ద్వారా అలాగే ఆవుకి గడ్డిని ఇవ్వడం ద్వారా కూడా మరింత మెరుగైనటువంటి వాళ్ళ ఫలితాలు పొందుతారు నమస్తే అందరికీ నమస్కారం ఈ వీడియోలో జూన్ మాసంలో మిధున రాశి వారికి సంబంధించినటువంటి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం మిదున రాశి అనగానే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రం మూడు పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు మరి మీ పేరు కనుక వే ఓ కా అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి మీ వృత్తిలో మీ నైపుణ్యాలను ప్రదర్శించగలుగుతారు చక్కటి ప్రయోజనాలను పొందుతారు విద్యార్థుల విషయానికి వస్తే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు మీకు రుచి ఫలితం మీకు లభిస్తుంది ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శుక్రుడు పదకొండవ ఇంట్లో ఉండడం ఐదవ ఇంటికి పూర్తి ఏడవ అంశాన్ని ఇవ్వడం ద్వారా ఈ అధ్యయనానికి ప్రాధాన్యత ఇవ్వడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పొచ్చు మీ దృష్టి చదువులపైన ఉంటుంది జ్ఞానాన్ని గ్రహించేటువంటి సామర్థ్యం పెరుగుతుంది విదేశాల్లో చదువుతున్నట్లయితే బాగా రాణించగలుగుతారు అలాగే విదేశాల్లో చదువుకోవాలనుకుంటే మంచి అడ్మిషన్లు లభించడం కానీ వీసాలు సమయానికి రావడం కానీ అన్ని రకాలుగా కూడా విజయవంతం అవుతుందని చెప్పచ్చు అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నిస్తున్న వారు విహారయాత్రల కోసం వీసాలు సకాలంలో లభిస్తాయి అన్ని రకాలుగా గౌరవం లభిస్తుంది ఆహ్లాదకరంగా మీ సమయాన్ని గడపగలుగుతారు కుటుంబ సంబంధాలు మరింత మెరుగుపడతాయి కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత పెరుగుతుంది మీరు ఒకరినొకరు ప్రేమగా జాగ్రత్తగా చూసుకోగలుగుతారు సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు అలాగే ప్రేమిస్తున్నట్టయితే వారితో మీరు ఎక్కువ సమయాన్ని గడపడం బయటకు వెళ్ళడం షాపింగ్ చేయడం కలిసి సినిమాలు చూడటం ఇలాంటి కార్యక్రమాల్లో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు ఈ ప్రేమ పైన పెద్దలకు అనుమతి లభించడంతో పాటు ఆశీర్వాదం లభిస్తుంది వివాహం వరకు దారితీస్తుంది పిల్లల వివాహ సంబంధాలు కుదురవ్వడం పెళ్లిళ్ళు జరగడం జరుగుతుంది విలువైనటువంటి వస్తువులను గృహోపకరణ వస్తువుల్ని బంగార ఆభరణాలని కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో ఉన్నటువంటి పురపచ్చాలన్నీ కూడా సమస్యపోయి ఆనందంగా సమయాన్ని గడుపుతారు ఈ సంవత్సరం వివాహిత సంబంధమైనటువంటి సమస్యలు మరింత బలంగా పటిష్టం అవడానికి కారణమవుతుంది పెద్దల ఆశీర్వాదం మీకు ముఖ్యంగా లభిస్తుంది మీరు ఇంకా వివాహితులైతే కనుక ఎవరైనా కలుసుకునే వివాహం గురించి చర్చించడం ప్రారంభించండి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది ఆర్థిక స్థితిలో చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి ఎక్కువ ఖర్చు ఉంటుంది అలాగే అన్నీ కూడా అవసరమైన ఖర్చులు అయినప్పటికీ కొంత ఆచిపూర్చి మీరు బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది కంటికి సంబంధించినటువంటి సమస్యలు రక్తపోటు రక్త కలుషితాలను అనుభవిస్తారు ఈ సమయంలో అసౌకర్యం అనేది కలుగుతుంది కీళ్ళ నొప్పులు నరాలకు సంబంధించినటువంటి నొప్పులు ఎక్కువ అవుతాయి అలాగే ఈ సమయంలో వ్యాయామం పైన దృష్టి పెట్టండి ప్రాణాయామము యోగా వంటి వాటి వల్ల ఎప్పుడు ఉపకారం లభిస్తుంది అలాగే విలువైనటువంటి వస్తువు చేజారడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి చిన్న చిన్న విషయాలకి ఇంట్లో ఏదైనా గొడవ రావడం కానీ తలెత్తడం కానీ జరుగుతుంది కాబట్టి ఎంత బిజీగా ఉన్నా కూడా ప్రతి విషయాన్ని పట్టించుకొని వాళ్ళకు కొంచెం సమయం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి మరి ఈ రాశి వారు శనిదేవుడికి వీళ్ళు పుష్పాలని సమర్పించడం కానీ నువ్వులంతా అభిషేకం చేయడం కానీ అలాగే గురువులకి నలుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని సమర్పించడం కానీ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం కానీ ఇలాంటివి చేయడం ద్వారా మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఇవన్నీ పాటిస్తారని ఆశిస్తూ శుభం